Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేను తాటి తీగలను అయితే చేస్తున్నానండి. ఇది సీజనల్ ఫ్రూట్ అండి. ఇది కంపల్సరీగా తినాల్సిన ఫ్రూట్ అండి. చాలా హెల్దీ అండి. ఈ విధంగా చేసి చిన్నపిల్లలకి కొంచెం నార లేకుండా ఇట్లా తినిపించండి, చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లో చూస్తే చూసేయండి.
చూడండి, తీగలు అంటారు కదండి, అది ఏ విధంగా ఉడికిస్తారనేది చూపిస్తున్నానండి. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే వీటిని అయితే ఉడికిస్తున్నాను. దానికోసం అయితే ఒక మూడు తీగలను అయితే తీసుకున్నానండి. వీటిని ఫస్ట్ కొంచెం మట్టి ఉంటుందండి, నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇవి మనకు అర్థమవుతుందండి ఎంతవరకు వేస్టేజ్ ఉందనేది ఎడ్జ్. చూడండి, ఈ విధంగా కావాలంటే తోలుంచుకోవచ్చండి, లేకపోతే రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నీట్గా ఎడ్జెస్ తీసేసుకున్న తర్వాత ఇట్లా తోలు కూడా తీసేసానండి. ఇప్పుడైతే ఉడికించుకుందాము. చూడండి, నేను వీటిని అయితే చాలా సింపుల్గా కుక్కర్లోనైతే చేసి చూపిస్తున్నానండి. ఒక ఏడు ఎనిమిది విజిల్ వస్తే చాలా చక్కగా ఉడుకుతుంది. చూడండి, ఒక హాఫ్ అయితే వాటర్ అయితే తీసుకున్నానండి, ఒక హాఫ్ లీటర్ వరకు అయితే. చూడండి, ఇవైతే మొత్తం వేసేసుకోవాలి. ఒకవేళ మీకు కుక్కర్లో పట్టినట్టుకుంటే రెండు భాగాలు కూడా చేసి వేసుకోవచ్చండి. చూడండి, రెండు స్పూన్ల వరకు అయితే గండుప్పు అయితే వేస్తున్నానండి. ఒక్క చిటికెడేనండి, పసుపు ఎక్కువ వేసుకోవద్దు, ఒక చిటికెడు. చూడండి, మొత్తం వేసేసుకున్న తర్వాత అయితే కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. చూడండి, కుక్కర్ని అయితే గ్యాస్ మీద అయితే పెట్టేసానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక ఏడు ఎనిమిది విజిల్స్ అయితే రానివ్వాలండి మీడియం ఫ్లేమ్లోనే. తీగలు కొంచెం ఉడకడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుందండి, అందుకని కుక్కర్లోనైతే చాలా సింపుల్గా చాలా సాఫ్ట్గా ఉడుకుతుందని నేనైతే కుక్కర్లోనైతే చూపిస్తున్నానండి. ఒక ఏడు ఎనిమిది విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఎయిట్ విజిల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది, తీసి చూపిస్తున్నాను. చూడండి, వాటర్ ఏం రాకుండా ఇవి మాత్రం తీసుకోవాలి. చూడండి, ఒకటి తుంచి అయితే చూపిస్తున్నాను. చూడండి, దీంట్లో ఒక పుల్లలాగా ఉంటుందండి, ఇదైతే తీసేయాలి.
చూడండి, ఈ విధంగా నారలాగా వస్తుంది. ఈ విధంగా అయితే తీసి అయితే తినాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా కుక్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం ఇట్లా అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.